ఏం చేసేవారు మీ నాన్నగారు?
కూలి పని
కూలి పని.
కూలి పనేనా?
ఆయన కూడా మా దగ్గర చాలా ఏళ్ళ నుంచి ఏం లేడు. అమ్మనే ఒక్కతే కష్టపడి సాకింది మమ్మల్ని.
ఆయన ఎక్కడ ఉన్నారు మరి ఇదివరకు?
ఇంకా హైదరాబాద్లో అక్కడిక్కడ తిరిగి తిరిగి వచ్చిండు. ఇంకా
మీతో ఉండేవాడు కదా?
వచ్చిండు, ఒక నాలుగు సంవత్సరాల వరకు ఉన్నాడు. ఇంకా వెంబడే చనిపోయిండు మొన్న మొన్ననే. ఇంకా అన్న కూడా ఉన్నాడు. ఇంకా అన్న ఎక్కడ ఉన్నాడో తెలుస్తలేదు.
అంటే
ఆయన ఫైవ్ ఇయర్స్ అయింది ఆయన వెళ్ళిపోయి, మా దగ్గర లేడు.
ఎందుకు, ఏదైనా ప్రాబ్లం అయిందా?
ఇంకా ఏం ఆయన ఏ ప్రాబ్లం ఏందో ఇంకా మాకేం చెప్పలేదు.
ఎవరినైనా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడా?
మ్యారేజ్ అయితే ఏం కాలేదని అంటున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగి చూస్తే. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కూడా ఫోన్ నెంబర్లు ఇస్తలేడంట.
ఫోన్ నెంబర్ కూడా మీకు ఇవ్వలే. ఏం చదువుకున్నాడు రా మీ అన్న?
కానీ సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నాడు,
ఇంటర్ సెకండ్ ఇయరా?
వాళ్ళ నాయన చనిపోతే ఒక రాలే మేడం.
మీ నాన్న మీ నాన్నగారు చనిపోతే కూడా మీ నాన్న రాలే?
మాకు ఇంకా నెంబర్లు
రాలేదు.
తెలిసిందా ఆ విషయం? తెలిసిందా ఆయనకి?
ఏమో నెంబరు మాకు ఒకటి తెలుసు, స్నేహిచ్చినాము, అది కలుస్తలేదు ఇంకా.
నేను చాలా మంది దగ్గర చెప్పిన, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర చెప్పిన, మా నాన్న చనిపోయిండు ఎప్పుడైనా రమ్మను అని చెప్పినా కానీ ఇంకా తెలియలేదు.
ఏం చదువుకున్నారా?
ఇంకా
నేను M L T second first year inter first year చదివిన. సెకండ్ ఇయర్లోనే ఇంక ఇంటికాడ ఈ పనికి ఇంటికి అని.
అంటే
Medical lab technician
medical lab technician second year వరకా?
ఫస్ట్ ఇయరే, ఇంకా లాస్ట్ సెకండ్ ఇయర్లో ఏం చదవాలి.
ఏ
ఇంకా ఇంకా నాన్న పరిస్థితి బాగాలేకుండే ఇంకా ఇంటికి డబ్బులు అయినా ఇంకా అమ్మ కష్టం, ఇంకా అమ్మ చేయలేదని ఇంకా పనికి పోయి ఇంకా
పనికి వెళ్తున్నావా? చదువుకుంటావా? కొన్ని చదివిస్తే సరే అయితే రేషన్ ఇస్తాను, వంట చేసుకుంటారు కదా, తీసుకురండి రేషన్.
చేసుకో.
ప్రవళిక, నీకోసమే రేషన్ తెచ్చాను. ఇక మా రేషను మంచిగా వంట చేసుకొని తినండి. ఇవి బియ్యం, సరేనా? ఖర్చులకి అమ్మకి ఇవ్వనా నీకు ఇవ్వనా?
అమ్మకే.
అమ్మకే ఇవ్వాలా? సరే అయితే. చంద్రమౌళి, ఇలా వయసులో వయసు అయిపోయిన తల్లిని చెల్లిని ఇలా వదిలేసి బాధ్యతారహితంగా నువ్వు ప్రవర్తించడం పద్ధతి కాదు. తండ్రి చనిపోయారనే విషయం నీకు తెలిసి కూడా ఇంటికి రాకపోవడం అనేది అది కరెక్ట్ కాదు. ఎంత మనకు అమ్మా నాన్న నచ్చకపోయినా కానీ మినిమం అవసరాలు వాళ్ళకి తీర్చే బాధ్యత మనకు ఉంటుంది. చెల్లి కూడా ఉంది కాబట్టి అన్నయ్య వస్తే బాగుండు, అమ్మకు బాగుండట్లేదు కదా అని తను ఆరాటపడుతూ ఉంటుంది. సో తండ్రి చనిపోయినప్పుడు తలకరువు పెట్టే బాధ్యత మినిమం నీకు ఉండు ఉంటుంది. కానీ నువ్వు ఎందుకు నిర్లక్ష్యం చేసావో లేకపోతే నువ్వు క్షేమంగా ఉన్నావో లేదో నాకు తెలియదు, కానీ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నీ వరకు చేరితే బాగుంటుంది. వీళ్ళకి చెల్లికి పెళ్లి చేసే బాధ్యత నీదే, తండ్రి లేకపోయినప్పటికీ తండ్రి తర్వాత అన్న అన్న నువ్వే, అన్నగా నీదే బాధ్యత అంతా కూడా. సో నువ్వు స్వీకరించి చెల్లికి దగ్గరుండి పెళ్లి చేస్తే తనకు ఒక సపోర్ట్ ఉంటుంది. రేపు పొద్దున్న తను అత్తారింటికి వెళ్ళిన తర్వాత తను ఎవరైనా ఏమన్నా నా అన్న నాకు ఉన్నాడన్న ధైర్యాన్ని నువ్వు ఇస్తే బాగుంటుంది. తండ్రి లేడు కాబట్టి ముసలావిడ మాత్రం ఎంతవరకు పరిగెట్టగలదు, వయసు అయిపోయిన ఆవిడ కదా. సో మీ చెల్లి కష్టపడి అమ్మని పోషిస్తుంది, ఆ ప్లేస్ నీది యాక్చువల్గా. చెల్లి నువ్వు ఉండుంటే చెల్లి చదువుకుని ఉండేది కదా.
ఓకే, మరి ఈ వీడియో నీ వరకు చేరాలి, చేరేటట్టు అందరూ షేర్ చేయండి. చంద్రమౌళికి ఈ వీడియో షేర్ చేస్తే బాగుంటుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా వీడియో ఈ వీళ్ళని చూసుంటారు కదా, తప్పకుండా ఈ వీడియో చంద్రశేఖర్కి చేరే వరకు కూడా ఈ వీడియో వెళ్ళాలి. చెల్లి బాధ్యతని తను స్వీకరించాలి, అంతవరకు కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you నాన్న, వెళ్ళొస్తాను రా, బాయ్ రా అమ్మ, నమస్తే, వెళ్ళొస్తాను, బాయ్ రా తల్లి, బాయ్.